సంవత్సరికము అవటం వలన ఈరోజు ఆదివారము అవటం వలన అన్ని చోట్ల చర్చీలు ఉంటాయి కాబట్టి కాస్త మార్నింగ్లో ఫాదర్ గారు వచ్చి ఇక్కడ ప్రేయర్ చేయడం అనేది జరిగినది.
కొట్టు కొట్టు, నువ్వు కొట్టు కొట్టు కొట్టు, ఏం కాదు కొట్టు.
తర్వాత వీళ్ళు ఈవినింగ్ టైంలో ఈ యొక్క క్యాండిల్స్ వీటిని వెలిగించి ఈ యొక్క సమాధి దగ్గర
ఇప్పుడు అంతా బాగానే ఉంటుంది, కొట్టు. దా దా దా.
ఒక చిన్నపాటి ప్రేయర్ లాగా చేస్తుంటారు.
కొట్టిద్ది కొట్టిద్దిలే, కొట్టిద్ది, కొట్టదనే సమస్య లేదు అక్కడ.
అలాగే
వాళ్ళ అమ్మ రా రా అంటే
వీళ్ళకి నచ్చినట్టుగా వీళ్ళు కొబ్బరికాయలు కొట్టారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే పైన ఈ యొక్క సమాధి పైన ఈ యొక్క క్యాండిల్స్ అనేది వెలిగించడం అనేది జరిగింది.
ఒప్పుకుంటుంది అయితే వాళ్ళ అమ్మ.
అంటే ముందు రోజు మనం బంతి పూలు అవన్నీ కూడా అలంకరించారు కదండి. ఆ అలంకరించినటువంటి బంతి పూలన్నీ కూడా అవి కాస్త గాలికి కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఎడారిగా ఉండటం వలన అవన్నీ కూడా కాస్త కట్ అయిపోవడం జరిగింది. తెగిపోయి పోవడం వలన వాటిని తీసేసి మళ్ళీ కొత్తగా పూలను, గులాబీ పూలు తీసుకొని ఇక్కడ అలంకరించడం జరిగింది. అలాగే ఈ యొక్క క్యాండిల్స్ని కూడా ఇదంతా వెలిగించి ఈ క్యాండిల్స్ని అలాగే ఈ గులాబీ పూలను కూడా మళ్ళీ మరొకసారి అలంకరించుకోవడం జరిగింది. ఈ యొక్క గులాబీ పూలు అలంకరించుకున్న తర్వాత వీరు ఆ యొక్క సమాధికి నమస్కరించుకోవడం అనేది జరుగుతుంది. అలాగే చూడండి, ఈ యొక్క పైన ఈ యొక్క కడ్డీలు, సాంబ్రాణి కడ్డీలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వెలిగించారు. చూడండి, ఈ విధంగా మన యొక్క సమాధిని ముస్తాబు చేసి పూర్తిగా అంటే ఆ రోజు సంవత్సరికం కాబట్టి కాస్త భోజనాలు అవి ఏర్పాటు చేశారు మధ్యాహ్న సమయంలో. ఆ తర్వాత సాయంకాల సమయంలో సమాధి దగ్గరికి వచ్చి వీళ్ళు మరొకసారి జ్ఞాపికను చేసుకునే విధంగా మరొకసారి క్యాండిల్స్ ఇవన్నీ అలంకరించుకొని ఈ యొక్క పూర్తిగా ఈ విధంగా చేయటం అనేది జరిగింది. అలాగే ఆ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ కిటికీలాగా ఏర్పాటు చేశారు కదండి, అక్కడ కూడా ఈ యొక్క క్యాండిల్ అనేది వెలిగించడం అనేది జరిగింది.